మీకు హోమ్ లోన్ రిక్వైర్మెంట్ ఉందా? పర్సనల్ లోన్ రిక్వైర్మెంట్ ఉందా? మీరు ఎన్ఆర్ఐ అయినా సరే మీకు పర్సనల్ లోన్ మేము ప్రొవైడ్ చేస్తాము. అంతేకాదు, మీకు సిబిల్ బాగాలేదు, మీకు లోన్ ఎక్కడ రావట్లేదు అన్న వాళ్ళకు కూడా మేము లోన్ ప్రొవైడ్ చేస్తాం. ఏం లోన్ అంటే అది mortgage loan and home loan. ఈ రెండు లోన్స్ మీ సిబిల్ బాగాలేకపోయినా, సిబిల్ ఆ, మొత్తం పాడైనా మేము ప్రొవైడ్ చేస్తాం. అంతేకాకుండా educational loan, business loan and auto loan. Auto loan అంటే కార్ లోన్. సో మీకు హోమ్కి ఇంటీరియర్ లోన్తో సహా మేము ప్రొవైడ్ చేస్తాం. సో మీరు ముందుగా మన ఆల్ బ్యాంక్ లోన్స్ ఛానల్లో ఫాలో అవ్వండి అండ్ ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఛానల్లో ఎందుకు జాయిన్ అవ్వమంటున్నాను అంటే, మన ఆఫీస్తో almost hundred plus banks, including government బ్యాంకులు అండ్ ప్రైవేట్ బ్యాంక్స్, అంటే నాన్ బ్యాంకింగ్ అంటే ఎన్బిఎఫ్సిస్ అన్నమాట. ఇవి ఒక ఎయిటీ ప్లస్ వరకు నా నాన్ బ్యాంకింగ్ ఉంటాయి. ఇవన్నీ మన ఆఫీస్తో టైఅప్ అయి ఉంటాయి. ప్రతిరోజు ఈ బ్యాంకర్స్ మన ఆఫీస్కి విజిట్ అవుతారు. అంతేకాకుండా ఈ రోజు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత నడుస్తుంది, ఈ రోజు ఏ బ్యాంక్లో ఎంత ప్రాసెసింగ్ ఫీ నడుస్తుంది, ఏ బ్యాంక్లో అయితే మనకి ఆఫర్స్ నడుస్తున్నాయి అనేది డైలీ డైలీ అప్డేట్ అయితే మీకు ఇస్తాను. మీరు మాత్రం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితేనే, మన ఛానల్ ఫాలో అయితేనే ఈ- ఇవన్నీ మీకు అప్డేట్లు ఇమీడియట్లీ వస్తాయి. అలాగే మీ ప్రొఫైల్ మాకు పంపించారనుకోండి, లైక్ హోమ్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కానీ, కార్ లోన్ కానీ, ఏ లోన్ అయినా సరే మీ ప్రొఫైల్ మాకు పంపించారనుకోండి, మాకు కొంచెం టైం ఇవ్వండి. ఆ కొంచెం టైంలో అన్ని బ్యాంకర్స్ చెక్ చేయించి మీకు బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎందులో వస్తుందో, మీకు సర్వీస్ ఏ బ్యాంక్ అయితే బాగుంటుందో ఆ బ్యాంక్లో మేము ప్రాసెస్ చేయిస్తాం. బెస్ట్ సర్వీస్ కూడా ఇస్తాము. అందులో మాది గ్యారంటీ. మీకు కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా లోన్ కోసం చూస్తున్నట్లయితే లేదా బెస్ట్ సర్వీస్ కోసం చూస్తున్నట్లయితే మమ్మల్ని రిఫర్ చేయండి. ఈ రీల్ వాళ్ళకి షేర్ చేయండి. Thank you.